హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో స్వీట్ పుట్నాల పప్పుల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈవినింగ్ టైం స్నాక్స్లో హెవీగా కాకుండా లైట్గా చాలా సింపుల్గా అయిపోయే లైట్ స్వీట్ ఐటెం అండి ఇది. చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం మాత్రం చాలా ఇంపార్టెంట్. నేను చెప్పే ప్రతి పాయింట్ని మీరు జాగ్రత్తగా వింటేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఏ ఒక్క పాయింట్ స్కిప్ చేసినా, ఏ ఒక్క టిప్ స్కిప్ చేసినా మనకి ఈ సింపుల్ రెసిపీ కూడా కాంప్లికేట్ అయిపోతుంది మీరు చేసుకునేటప్పుడు. అలాగే అవుట్పుట్ కూడా మంచిగా రాదు. సో చాలా జాగ్రత్తగా రెసిపీ మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే పాకం కోసం కడాయిలోకి ఒక కప్ పంచదారని యాడ్ చేసుకొని, ఏ కప్తో అయితే పంచదార యాడ్ చేసామో అదే కప్తో హాఫ్ కప్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏదన్నా చిన్న చిన్న నలకలు లాంటివి ఉంటే తీసేయండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా ఒకసారి పంచదార కరిగిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే, ఏదైనా ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు అర్థమవుతూ ఉంటుంది, తిప్పుతూ ఉంటే కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒకసారి కొంచెం టెస్ట్ చేసుకోవాలి. ఎలా అంటే, మనం చెప్పాం కదా, గిన్నెలో వాటర్ పోసుకొని దీంట్లో పాకంని యాడ్ చేస్తే ఇప్పుడు చూస్తున్నారు కదా, అది డిజాల్వ్ అయిపోయింది వాటర్లో. సో ఇది పాకం కరెక్ట్ కాదు. మరొకసారి టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పాకాన్ని మరికొంతసేపు మరిగించుకొని ఇంకొకసారి కూడా టెస్ట్ చేస్తూ ఉండండి. నేను మరొకసారి టెస్ట్ చేస్తున్నాను. టెస్ట్ చేసినప్పుడు ఏమైందంటే మీరు చూడండి, పాకాన్ని ఇలా దగ్గరగా ఉంటే ఒక ముద్దలాగా అయింది. ఇది పర్ఫెక్ట్ పాకం అనమాట. ఈ స్టేజ్లోనే వెంటనే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని టూ కప్స్ వరకు పుట్నాలను వేసుకోవాలి. ఈ పుట్నాలని స్పీడ్గా యాడ్ చేయండి, ఎందుకంటే ఈవెన్గా కోట్ అవ్వాలి అంటే మనం స్పీడ్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ వేరే ప్లేట్లోకి కింద నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసి మనం చేసి పెట్టుకున్న దాన్ని దీంట్లోకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయండి. నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్కి ఈ పప్పు అనేది చక్కలాగా రాదండి, విడివిడిగానే వస్తుంది. ఏదన్నా కొంచెం వచ్చినా కొంచెం రెండు మూడు పప్పులు కలిసి ఒక ముద్దలాగా అవ్వటమే కానీ ఇది చక్కలాగా రాదండి. చక్కలాగా రావాలి అంటే దానికి మెజర్మెంట్స్ అనేవి వేరే ఉన్నాయి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు మనం ఏదైనా స్పూన్తో ఇలా కొంచెం బ్రేక్ చేసినట్టుగా చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఒక మరొకసారి హ్యాండ్తో మనం నలిపామంటే అన్నీ సపరేట్గా అయిపోతుంది. ఈ రెసిపీ చూసారు కదా, ఈ sweet Putnalu మీకు నచ్చినాయి అంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.